హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి దేవి నవరాత్రుల్లో రెండవ రోజు గాయత్రి దేవి అవతారం. అమ్మవారికి చీరను ఎలా కట్టాలి, ఈరోజు ప్రసాదం సేమియా సేమియా పాయసం ఎలా చేసుకోవాలో కూడా చూద్దాం. ముందుగా అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని అమ్మవారి విగ్రహానికి మనం ఇలా మీకు నచ్చిన విధంగా అమ్మవారికి జాకెట్ ముక్కను తీసుకుని జాకెట్ ముక్కగా నేను చీరలా కడుతున్నాను అమ్మవారికి. మీరు కావాలనుకుంటే చీరను కూడా కట్టుకోవచ్చు. నేను చిన్న విగ్రహం కాబట్టి నేను జాకెట్ ముక్కనే కడుతున్నాను. ఇలా మీకు తగినట్టుగా కట్టుకోండి. ఇలా ముడి వేసేసి అమ్మవారికి టైట్గా ఉండే విధంగా కట్టుకోండి. అలాగే పూసలు మీకు నచ్చిన విధంగా అలంకరించుకోవచ్చు. ఇవన్నీ నేను ఇంట్లో తయారు చేసుకున్నవే. చూసారు కదా, అమ్మవారిని అలా తయారు చేసుకుని పెట్టేసుకుందాం. ఇలా తయారు చేసుకున్న అమ్మవారిని ముందు నిన్నటి వీడియోలో నేను అమ్మవారిని ఎలాగో ఈ మల్లెపూల దండ కూడా నేనే చేశాను. చూడండి, ఎవరైనా షార్ట్ వీడియో పెట్టిన చూడండి చూడండి. లాంగ్ వీడియో కావాలంటే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను అనమాట ఆ వీడియో. ఇలా అమ్మవారిని కూడా ప్రతిష్ఠించేసుకుందాం. అలాగే పసుపు కుంకుమ కూడా వేసుకుందాం. ఇలా నిండుగా పసుపు కుంకుమ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే అమ్మవారి సతీ స్వరూపిణి కాబట్టి పసుపు కుంకుమ గ్యారంటీగా ఉండాలన్నమాట. చూసారు కదా, అమ్మవారిని ఎలా ప్రతిష్ఠించుకోవాలి, ఎలా పూజ చేయాలనేది నిన్నటి వీడియోలో పెట్టాను. చూడండి వారు ఎవరైనా చూడండి. ఇలా అమ్మవారికి పూలు కూడా అలంకరించేసుకుందాం. వినాయకుని కూడా పెట్టేసుకుని వినాయకుని కూడా పూజ చేసుకుందాం. ఇలా ఒకసారి నా వీడియో చూడండి చూడండి, ఇలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకసారి ఇలా చేసుకోండి. మీకు పూజ మనకు నచ్చినట్టుగా మన స్తోమత కొద్దీ చేసుకోవచ్చు. మన స్తోమత మించి చేసుకోవాలని ఏమీ లేదు. అమ్మవారికి ఎలా చేసినా అమ్మవారి కృపకు పాత్రలు అవ్వచ్చు. అమ్మవారు ఏమీ చూడదండి, మనం భక్తి తప్ప. అలా అమ్మవారిని తలుచుకుంటూ పసుపు కుంకుమలతో అమ్మవారికి మనం అమ్మవారి జై దుర్గాదేవి అంటే అమ్మవారి కుంకుమతో రోజు అలా పూజ చేసుకోవాలన్నమాట. అలా పూజ చేసుకోవడం చాలా మంచిది అనమాట. ఇప్పుడు మనం ప్రసాదానికి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పెనం పెట్టుకుని ఆ పెనంలో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని అందులోనే జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసుకోండి. అలాగే వన్ కప్ వరకు సేమియా కూడా వేసుకుని సేమియా మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అందులోనే టూ కప్స్ వరకు వాటర్, రెండు కప్పుల వరకు నీళ్ళు, అలాగే అదే కప్తో వన్ కప్ వరకు మిల్క్ లేదా టూ కప్స్ వరకు మిల్క్. నేను టూ కప్స్ వరకు మిల్క్ వేసాను, మీరు వన్ కప్ కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం సేమియా ఉడికిన తర్వాతే మనం పంచదార వేయాలి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి. అండ్ మన పంచదార వేసేటప్పుడు కూడా ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, అప్పుడే పాలు విరగకుండా ఉంటాయి. ఇలా పంచదార కూడా పావు కప్పు వరకు కూడా వేసేసుకుని ఎంతో రుచికరమైన ప్రసాదం తయారీ. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు మనం దీపారాధన చేసుకున్న అమ్మవారికి ఒక్కసారి ఇలా చేసి చూడండి. నేను ఫుల్ వీడియో పెట్టాను చూడండి, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఉండి రేపటి వీడియోలో రేపటి వీడియో కూడా నేను చేస్తాను, అదే రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూడండి, తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అక్కడ అనిపించిందో కామెంట్ చేయండి. తర్వాత వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మరి చూస్తూ ఉండండి. మన వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీకు ఎలా కావాలన్నదో నాకు కామెంట్ చేయండి, అలా చేసి పెడతాను అనమాట. ఇలా అమ్మవారికి హారతి కూడా ఇచ్చేద్దాము. అగరబత్తితో హారతి ఇచ్చేసి అమ్మవారిని కొలిచేసుకున్నాం. చేసి పక్కన బెల్ ఐకాన్.